Hi friends, welcome to our channel Lucky Farm. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ మన వింటర్ సీజన్ అంటే చలికాలం, అంటే ఇప్పుడు చలి అయితే తీవ్రత అయితే పెరిగిపోతుంది కదా. ఈ సమయంలో మన కోళ్ళని ఎంత మంచిగా పెరుగుతాయో సో అలాంటి రోగాలు కూడా ఎక్కువనే ఉంటాయి. సో ఇలాంటి టైంలో మనకు కొన్ని వైరల్ డిసీజ్ అయితే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటి టైంలో అయితే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాంటి జాగ్రత్తలు ఏమనేది ఈ టైంలో మనకైతే మెయిన్గా వచ్చే రోగాలు వచ్చేసి అయితే Fowl pox, CRD, అలాగే మనకి ముక్కు నుంచి నీరు కావడం, కళ్ళలో నుంచి నీరు కావడం, మనకి కోళ్ళకనే అయితే ముక్కు శ్వాస సరిగ్గా గాలి ఆడకైతే నోటి నుంచి అయితే గాలి తీసుకుంటుంటాయి. సో వీడియో అయితే మంచి ఇన్ఫర్మేషనల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే జాగ్రత్తలు చెప్తాను, దాని తర్వాత వచ్చేసి వాటి ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలనేది కూడా చెప్తాను. వీడియోని అందుకనే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనం అయితే చేతులు కాకముందుకే ఆకులు పట్టుకుంటే మాత్రం మంచిది. ఎందుకంటే మనకి కోళ్ళ విషయంలో అయితే ఇదైతే చాలా ఇంపార్టెంట్. మీరు అందరు ఫాలో అయ్యేదైతే ముఖ్యంగా ఫాలో అవ్వాల్సింది ఏంటంటే కోళ్ళ విషయంలో ఇది చేతులు కాకముందుకే ఆకులు రావాలి. కోడిని ఎప్పుడైనా మనం ముందు నుంచి జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది అంటే మన కోళ్ళ విషయంలో ఏంటంటే ఒక్కసారి డిసీజ్ అటాక్ అయిందనుకో దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవాలంటే మాత్రం చాలా ఇబ్బంది పడాలి. సో అందుకనే డిసీజెస్ ఫేస్ చేయకముందుకే మనమైతే జాగ్రత్తగా అయితే పాటించాలి. పెద్ద అవసరం లేదు మనకి. ఎప్పుడైనా కోళ్ళ విషయంలో మనకి పొద్దుగాల ఒక అర్ధ గంట, సాయంత్రం ఒక అర్ధ గంట, ఎక్కువ కోళ్ళు ఉంటాయి, పెద్ద ఫామ్ ఉన్నా మీకు ఎక్కువ కోళ్ళు మన దగ్గర ఒక 10-20 ఉంటే పొద్దుగాల ఒక 5 నిమిషాలు, సాయంత్రం ఒక 5 నిమిషాలు పట్టించుకుంటే చాలు. మనకి ఎక్కువ టైం కూడా అవసరం లేదు. మీకు నార్మల్గా అవగాహన వస్తే మాత్రం మీకు డైలీ ఒక 5-10 మినిట్స్లో మీకు అర్థమైపోతుంది సిచ్యువేషన్ పొద్దుగాల సాయంత్రం చూసుకుంటే. సో మీకు అనుభవం కూడా రావడానికి కోసమే మీకు అన్నీ తెలియాలని నేనైతే మన ఛానల్ పెట్టి అయితే మీకు అన్ని ఇన్ఫర్మేషనల్ వీడియోస్ అయితే ఇస్తూనే ఉన్నాను. సరే, ఇదంతా సోది ఎందుకు కానీ మీకైతే మెయిన్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ చలి అయితే స్టార్ట్ అయింది. నార్మల్గా మనకైతే డే మొత్తంలో అయితే ఎండలు అయితే కొడుతూనే ఉంటాయి. సాయంత్రం పొద్దుగాల మాత్రం కొద్దిగా అయితే చల్లగా ఉంటుంది. మన గాల్లో కూడా మొత్తం అయితే మాయిశ్చర్ ఫామ్ అయి ఉంటుంది. ఇలాంటి టైంలో ఏంటంటే మన కోళ్ళకు అనేది అయితే CRD ముఖ్యంగా అంటే బాగా రెస్పిరేటరీ డిసీజ్ వచ్చేసి రెస్పిరేటరీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ టైంలో. సో సర్దులు కానీ జలుబు కానీ ఇలాంటివి అవుతూ ఉంటాయి. సో ఇలా కాకూడదంటే మనకి ఏంటంటే చేయాలంటే ముఖ్యంగా మనం కోళ్ళని ఎప్పుడైతే నైట్ కప్పెడతాం కదా, మీరు గమనించుకోండి, కోళ్ళు కప్పెట్టిన దగ్గర ఏదైనా గురుగురు గురుగురు అని సౌండ్ వస్తుందా కావట్లేదా అని చెక్ చేయండి ఫస్ట్. ఒకవేళ వచ్చిందనుకో వాటిని సపరేట్ చేయండి ఫస్ట్. ముఖ్యంగా ఏంటంటే మనం ఎప్పుడైనా ఏ రోగం వచ్చినా మన కోళ్ళకైతే ఫస్ట్ అయితే సపరేట్ చేసుకోవాలి. సో రాలేదు రోగం, ఫస్ట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన కోళ్ళని ఎక్కడైతే కప్పెడతాం కదా ఆ కప్పెట్టే ప్రదేశం మాత్రం కంపల్సరీ అయితే వెచ్చగా అయితే ఉండేటట్టు చూసుకోవాలి. మీరు కోళ్ళని మంచిగా కప్పెట్టండి, వెచ్చగా ఉండేటట్టు అయితే చూడండి. పరదలు వేసుకుంటారో, పట్టాలు వేసుకుంటారో, బెడ్షీట్లు కప్పుతారో అది మీ ఇష్టం, కానీ కోళ్ళకు వెచ్చగా ఉండేటట్టు అయితే చూసుకోరు. ఒకవేళ మీ కోళ్ళకు బల్బులు కూడా వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు. మీరు ఎంత 60 what bulb, 100 watts bulb అనేది వాడుకోవచ్చు. ఎలాగో మన తెలంగాణలో అయితే కరెంట్ బిల్ అయితే ఫ్రీ ఇప్పుడైతే కరెంట్ అయితే 200 యూనిట్ వరకు. సో మీరు వాడితే వాడుకోండి, లేదంటే మేము వెచ్చగా ఉంచగలుగుతున్నారంటే గంపలు గమ్మి దాని మీద అయినా బెడ్షీట్ లాంటి పరద లాంటి ఏదో ఒకటి వేయండి, ఉంటుంది కదా పాతవి, అవి అయితే వెచ్చగా అయితే ఉంచుకోండి. ఎందుకంటే మనకి నార్మల్గా డే టైంలో ఏంటంటే మనకైతే ఎండ ఉంటుంది, కానీ మనకి సాయంత్రం కాడి నుంచి ఏమవుతుందంటే మనకి టెంపరేచర్ అనేది అయితే తగ్గి చలి అనేది ఎక్కువ పెడుతుంటుంది. సో దీనివల్ల మన కోళ్ళకు అనేది రోగం వల్ల అయితే ఈజీగా వచ్చేస్తుంది. అదేంది శ్వాసకోశకు సంబంధించినవి.
సో అది చాలా ఇబ్బంది ట్రీట్మెంట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మన కోళ్ళని ఎప్పుడైతే పొద్దుగాల అయితే ఎండ వచ్చిన తర్వాతనే బయటికి ఇచ్చిపెట్టుకోండి. అస్సలు ఇచ్చిపెట్టకండి ఎండ రాకముందు. ఎండ వచ్చిన తర్వాత ఇచ్చిపెట్టుకోండి. అలాగే సాయంత్రం వచ్చేసి జల్దీ అయితే ఇచ్చిపెట్టుకోండి. అర్థమవుతుందా? ఎందుకంటే ఎండ మనకి సూర్యరశ్మి పడ్డప్పుడు ఏంటంటే మన గాల్లో ఏమన్నా ఇవి ఉంటాయి కదా, మాయిశ్చర్ ఫాగ్ ఫామ్ అవుతుంటాయి కదా, అలాంటి ఇబ్బందులు అయితే కోళ్ళకైతే ఇబ్బంది కలిగిస్తాయి అవి. సో అలా అయితే ఇబ్బంది కాకుండా అయితే మీరైతే ఎండ వచ్చిన తర్వాత అది 9 కానీ 8 కానీ ఎప్పుడు ఎండ వస్తే అప్పుడు మీరు కోళ్ళని అయితే ఇచ్చిపెట్టుకోండి. అలాగే వచ్చేసి మనం ఇంకొకటి ముఖ్యమైన యూజ్ చేయాల్సింది ఏంటంటే మీ కోళ్ళని ఇచ్చిపెట్టుకునే ముందే మనం ఏం చేయాలంటే మనకి కాచి చల్లార్చిన నీళ్ళన్నా గోరువెచ్చని నీళ్ళు అయితే రెడీగా పెట్టుకోండి ఆడ. ఎందుకంటే వేరే కాడ మీ చల్లటివి తాగినాయి అనుకో కోళ్ళు కంపల్సరీ సర్దులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ముందు జాగ్రత్త, ఇవన్నీ నేను చెప్పేది ఏంటంటే ముందు జాగ్రత్త. ఇవి చిన్న చిన్నవి మనకి పొద్దుగాల ఒక సాయంత్రం, పొద్దుగాల ఒక 5 నిమిషాలు, సాయంత్రం ఒక 5 నిమిషాలు కేటాయిస్తే ఈ రోగాలే రావు. ముఖ్యంగా అయితే కంపల్సరీ టైంలో ఏంటంటే మన కోళ్ళు ఏంటంటే అక్కడిక్కడ నీళ్ళు తాగకుండా జర మనమే పెట్టిన గోరువెచ్చని నీళ్ళు తాగేటట్టయితే ఏర్పాటు చేసుకోండి. కంపల్సరీ తాగుతాయి. మీరు ఒకసారి అలవాటు చేయండి చూడండి. గోరువెచ్చని కాచి చల్లని అనుకో దాదాపు సర్దులు రావు కోళ్ళకి. మీరు అలవాటు చేసి చూడండి. అవి వెచ్చగంటే మళ్ళీ ఫుల్ కాలే అంత కాదు, గోరువెచ్చగా అంతే. అవి తాగుతుంటే ఏంటంటే ఈ సర్దికి కూడా వాటికి కూడా గోరువెచ్చని తాగాలని ఉంటుంది. ఇంకా పొద్దు పొద్దుగాల ఇచ్చుకుంటే అయితే మనం తాగినా మంచిదే, వాటికి పెట్టినా మంచిదే. నార్మల్గా చెప్తున్నాను గోరువెచ్చని. సో ఇది ఒకటి పాటించండి. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ఈ టైంలో వచ్చేసింది ఇంకొకటి ఏంటంటే మనకి Fowl pox. ఈ Fowl pox ఎందుకు వస్తుంది తెలుసా? ముఖ్యంగా ఈ ఏమంటారు దోమకాటు వలన వస్తుంది. చాలామందికి తెలియదు, దోమకాటు వల్ల వస్తుంది ముఖ్యంగా. సో దీనికి సింపుల్ రెమెడీస్ వీటికి అన్నిటికీ నేను చెప్తూనే ఉన్నాను కదా. ఒకవేళ Fowl pox వస్తే ఏం చేయండి అంటే మీరైతే ఆ Fowl pox వచ్చిన కోడిని సపరేట్ చేసుకోండి. కోడి పిల్ల అయినా ఏదైనా కానీ సపరేట్ చేసుకోండి. దానికి నేను చెప్పే సలహా మనకి కొబ్బరి నూనె, మనకి ఇది కొమ్మ పట్టిస్తాం కదా, పసుపు కొమ్మలు ఉంటాయి కదా, అవి పట్టించినవి ఉంటాయి కదా, ఈ ప్యాకెట్ పసుపు మాత్రం వాడకండి, అది పనే చేయదు. సో మనం ఒక కప్పు తీసుకొని ఆ పసుపు ఉంటుంది కదా, ఏదైతే మనం పసుపు కొమ్మలు పట్టించుకుంటామో ఆ పసుపు నీళ్ళు దాంట్లో కొద్దిగా కొబ్బరికాయ వేసుకొని మన ఇయర్ బడ్ ఉంటుంది కదా, మనం చెవులో పెట్టుకుంటాం కదా ఇయర్ బడ్, ఆ ఇయర్ బడ్ తోటి అయితే అల్లం ముంచి అయితే మన కోడి పిల్లలకి ఏడైతే పొక్కులు పొడిచినాయో, ఇది Fowl pox అమ్మవారు పోసింది అంటారు కదా, ఆ ప్రదేశంలో అయితే పూయండి రోజు. లేదు కొందరైతే తులిజా వాడతారు. సో నేనైతే న్యాచురల్గా అయితే ఇదే వాడతాను. ఇంకొకటి వచ్చేసి నా దగ్గర టాప్ క్యూర్ జెల్ అని ఉండేది, అదైతే ఈసారి మంచిగా ఎఫెక్టివ్గా పనిచేయలేదు, పోయినసారి మంచిగా పనిచేసింది. అలాగే వచ్చేసి నేను నార్మల్గా ఏం చేస్తానంటే ఈ Fowl pox వచ్చినప్పుడు పొద్దుగాల సాయంత్రం అయితే నా కోళ్ళకైతే మనకి ఏ అయితే ఇది ఉంటుంది కదా, మన కాకరకాయ ఉంటుంది కదా, కాకరకాయ ఆకులను అయితే రసం లెక్క పెట్టుకుంటాను. కాకరకాయ అసలు మన మిక్సీ జార్లో వేసి కాకరకాయ ఆకులు దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి అయితే కొద్దిగా రసం లెక్క వచ్చేటట్టు చేసుకొని మొత్తం జాలి పట్టించి 0.5 ml అయితే మా కోడి పిల్లలకి ఇస్తుంటాను. 3 days కంటిన్యూస్గా ఈ కొబ్బరి నూనె ప్లస్ ఈ మన పసుపు కొమ్మ నుంచి అయితే పసుపు తీస్తామో ఆ పసుపు కలిపి ఆ ఇయర్ బడ్ తోటి అయితే రాసుకుంటా ఈ 0.5 mlని పొద్దుగల సాయంత్రం అయితే కోడి పిల్లలకి ఇస్తే దాదాపు 3 రోజులలో మీకైతే రుద్దుతుంటేనే అది క్యూర్ అయిపోయి కింద పడిపోతుంటుంది. మీ ఇయర్ బడ్ తోటి ఇట్లా రుద్దుతుంటేనే ఆ పొక్క అనేది క్యూర్ అయిపోతుంది. నేనైతే ఇలానే క్యూర్ చేసుకుంటాను. అలా వచ్చి CRDకి నార్మల్గా అయితే నార్మల్గా మీకు మీ కోళ్ళని కొద్దిగా రాకముందుకే న్యాచురల్గా మనకి నాటు వైద్యం అయితే వచ్చేసి అయితే మన అల్లం, ఈ వెల్లుల్లి ఇది ఉంటాయి కదా, ఇది మిక్సీ చేసుకొని కూడా మన వాటర్లో 1 లీటర్ వాటర్కి అదొక 20 గ్రాములు, ఇదొక 20 గ్రాములు, పసుపుకి 20 గ్రాములు కలిపి మన 1 లీటర్ వాటర్లు ఉంటాయి కదా, ఆ వాటర్లో కలిపి అయితే కోళ్ళకు పెట్టేసుకోవాలి. ఈ అల్లం అనేది ఏంటంటే మనకి కోడి పిల్లలకి ఏంటంటే బాడీ టెంపరేచర్ ఈ చలికాలం అయితే తగ్గకుండా మాత్రం మంచిగా ఏం చేస్తుందంటే కొద్దిగా మంచిగా మెయింటైన్ చేసేటట్టు అయితే ఈ అల్లం అంటున్నా, సారీ, ఈ వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి అయితే మంచిగా ఉంటుంది. ఈ అల్లం ఏంటంటే ఇమ్యూన్ సిస్టమ్కి పనిచేస్తుంది, వాటికి మంచి ఇమ్యూన్ సిస్టమ్ పనిచేయడానికి. సో ఒకవేళ మీకు నాటు వైద్యంగా చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక 20 గ్రాముల అల్లం, ఒక 20 గ్రాముల వెల్లుల్లి, అలాగే మనకి కొద్దిగా ఒక 10 గ్రాముల పసుపు అట్లా ఉంటుంది కదా, ఈ మూడు కలిపేసి అయితే మనకి వాటర్లో పెట్టుకొని పెట్టేసుకోవాలి మన కోడి పిల్లలు. లేదంటే మనకు ఒక 1 kg feed కూడా ఇచ్చుకోవచ్చు ఇది ఇట్లా. సో ఇలా అయితే చేసుకోండి. అలాగే వచ్చేసి సిఆర్డీకి మనకి నాటు వైద్యం కాకుండా మనం మెడికల్ షాప్లో వెటర్నరీ షాప్ దగ్గర పోయి మీరు ఎండ్రోఫ్లాక్సిన్ మెరిక్యూన్ అని అడిగితే ఇస్తారు. సో అది మన 3 లీటర్స్ వాటర్కి ఒక 1 ml అయితే కలుపుకొని అయితే మన కోళ్ళకైతే ఇవ్వాలి. అయితే అలా కంటిన్యూస్గా మనం ఎప్పుడైనా మన కోళ్ళని ట్రీట్మెంట్ చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ 3 డేస్ వరకు చేసుకోవాలి, పొద్దుగాల సాయంత్రం. అప్పుడు క్యూర్ కాకపోతే నెక్స్ట్ 2 డేస్ కూడా కంటిన్యూ చేసుకోవాలి. సో ఈ ఎండ్రోఫ్లాక్సిన్ మెరిక్యూన్ అయితే మార్నింగ్ ఈవినింగ్ అయితే ఇచ్చుకుంటూ రావాలి. లేదు మెడిసిన్ కాదనుకుంటే ఒకవేళ మీరు డైరెక్ట్ నోట్లు ఇచ్చుకోవాలంటే మాత్రం 0.2 ml కూడా ఇచ్చుకోవచ్చు డైరెక్ట్ సిరంజిలోకి తీసుకొని. అలాగే వచ్చేసి లేదు ఇదంటే కాదు ఇంజెక్షన్ కావాలనుకుంటే మాత్రం నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను. ఇది నేను ఇంతకుముందుకైతే CRDకి వాడినా నాకు పనిచేసింది. ఎండ్రోఫ్లాక్సిన్ ఉంటుంది కదా, అయితే ఎండ్రోఫ్లాక్సిన్ 0.5 ml మీరు కోడిని బట్టి సిచ్యువేషన్ బట్టి. సో 0.5 ml అయితే నేను ఇచ్చుకునేది. పెద్ద కోళ్ళకైతే 0.5 ml ఇచ్చుకునేది, కొద్దిగా మనకి 500 గ్రాముల అర కిలో అట్లా ఉన్న దానికైతే 0.2 ml ఇచ్చుకునేది. అలాగే వచ్చేసి మనకు బాగా సర్దికి గురైన దానికైతే ఎక్కువ ఫీడ్ కూడా పెట్టకూడదు. నార్మల్గా ఇడ్లీ లాంటివి అలాంటివి పెట్టుకోండి. ఎక్కువ ఫీడ్ ఇచ్చినా కూడా మాత్రం వాటి కరగ కూడా చనిపోతాయి. కొందరు ఏం చేస్తుంటారు అంటే అబ్బా రోగం వచ్చింది కానీ ఫీడ్ అడ్డగోలు ఇస్తుంటారు. సో అలా అయితే ఇవ్వకండి, నార్మల్గా ఫీడ్ ఇచ్చుకోండి. ఆ ఫీడ్ కూడా ఎలా ఉండదంటే ఈజీగా అరిగేటట్టు ఉండాలి వాటికి. ఈజీగా అరిగేటట్టు ఉంటే ఇట్లా ట్రీట్మెంట్ చేసుకుంటే ఏంటంటే క్యూర్ అవుతుంటాయి. అంతేగాని ఇది తింటలేదు కానీ దాని నోట్లో కుక్కినాం అనుకో, మనం అడ్డగోలు నీళ్ళు పోసినాం అనుకో, అది చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో మీరు ఇట్లా చిన్న చిన్నగా చేసుకుంటే మాత్రం కంపల్సరీ వస్తాయి. మనకి ఏం అవసరం లేదు. పొద్దుగాల సాయంత్రం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కేటాయిస్తే మన కోడి పిల్లలు అనేవి అయితే ఆరోగ్యంగా ఉంటాయి. సో మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కనిపిస్తే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేసి ఏంటంటే నాకు మంచి బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. మీ కోళ్ళ విషయంలో కానీ మరిన్ని వీడియోలు చేస్తాను. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కంపల్సరీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. Thank you for watching.